జనవరి ఇరవై మూడు ఒక సాధారణ క్యాలెండర్ తేదీ కాదు. ఇది ప్రశ్న అడిగే రోజు. భయం లేని నాయకుడు ఎలా పుడతాడు? బ్రిటిష్ సామ్రాజ్యానికే సవాల్ చేసిన వ్యక్తి ఎవరు? ఈ ప్రశ్నలు మీకు ఆసక్తిగా అనిపిస్తే ఈ వీడియోకి ఇప్పుడే ఒక లైక్ చేయండి. అతడే నేతాజీ సుభాష్ చంద్రబోస్. జనవరి ఇరవై మూడు అంటే ఏమిటి? ఇది ఒక పండగ కాదు, ఒక సెలవు రోజు కాదు. ఇది పరాక్రమాన్ని గుర్తు చేసే రోజు. అందుకే భారత ప్రభుత్వం ఈ రోజును పరాక్రమ దివస్గా ప్రకటించింది. ఇలాంటి నిజాలు, చరిత్రలో దాచిన విషయాలు మీకు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఎందుకు నేతాజీకి ఈ గౌరవం? ఎందుకంటే ఆయన స్వాతంత్రం కోసం అడగలేదు, ఆయన స్వాతంత్రం కోసం పోరాడారు. బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చే పదవులు వద్దన్నాడు. అధికారం కంటే ఆత్మగౌరవం గొప్పదని నమ్మాడు. అహింసతో పాటు అవసరమైతే సాయుధ పోరాటం కూడా తప్పదని చెప్పిన ధైర్యవంతుడు. మీ అభిప్రాయం చెప్పండి. స్వాతంత్రం కోసం ఆయుధ పోరాటం అవసరమా? మీ సమాధానం కామెంట్లో రాయండి. నేతాజీ ఎవరు? ఒక రాజకీయ నాయకుడా లేదా ఒక సైనికుడా? నేతాజీ ఒక ఆలోచన, భయానికి లొంగని ఆలోచన, అన్యాయాన్ని ఒప్పుకోని ఆలోచన. అందుకే ఆయన Indian National Army Azad Hind ఫౌజ్ను నిర్మించాడు. బ్రిటిష్ సైన్యాన్ని ఎదురుగా భారతీయులే నిలబడేలా చేశాడు. ఇది ఎప్పుడు జరిగింది? భారతదేశం ఇంకా బానిసగా ఉన్న కాలంలో మనకు ఓటు హక్కు లేదు, మనకు స్వేచ్ఛ లేదు, మనమే మన దేశంలో పరాయి వాళ్ళం. నాకు రక్తం ఇవ్వండి, మీకు స్వేచ్ఛ ఇస్తాను అని చెప్పడం అంటే సాధారణ విషయం కాదు. ఇది ఒక విప్లవం. ఈ మాటలు వినగానే గర్వంగా అనిపిస్తే ఈ వీడియోని ఒక స్నేహితుడితో షేర్ చేయండి. ఇది ఎక్కడ జరిగింది? భారతదేశంలోనే కాదు, జర్మనీ, జపాన్, సింగపూర్, ప్రపంచం మొత్తం భారత స్వాతంత్ర స్వరం వినిపించింది. అయితే అసలు ప్రశ్న ఇది, ఇంతటి త్యాగం ఎందుకు? ఎందుకంటే నేతాజీకి స్వాతంత్రం ఒక రాజకీయ లక్ష్యం కాదు, అది ఒక మానవ హక్కు. అందుకే జనవరి ఇరవై మూడు మనకు ఏమి చెబుతుంది? స్వేచ్ఛ అంటే ఏమిటో గుర్తు చేస్తుంది. భయం లేకుండా నిలబడడం అంటే ఏమిటో నేర్పుతుంది. ఈరోజు మనం నేతాజీ ఫోటోకు పూలు వేసి ఆగిపోవద్దు. ఆయన ఆలోచనలను మన జీవితాల్లోకి తీసుకురావాలి. అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించాలి, తప్పు జరిగితే ఎదురు నిలబడాలి. దేశం కోసం కాదు, మన ఆత్మ గౌరవం కోసమైనా సరే. ఇదే పరాక్రమ దివస్. ఇదే జనవరి ఇరవై మూడు యొక్క అసలు అర్థం. ఈ వీడియో మీకు ఆలోచన కలిగిస్తే ఒక లైక్ ఇవ్వండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి అవగాహన వీడియోలో మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. వీడియోతో మళ్ళీ కలుద్దాం.